ఎట్టకేలకు అరుణాచలం రీచ్ అయ్యామన్నమాట. పార్ట్ త్రీ. ఇక అరుణాచలం ఇక రూమ్ కోసం అయితే వెతుకుతున్నాం. మంచి రూమ్ అయితే దొరికేసింది మాకు దగ్గరలోనే. ఇదైతే ఒక ఈ రూమ్ వచ్చేసి ఒక ఫైవ్ హండ్రెడ్ మీటర్స్ టెంపుల్ దగ్గరలో ఉందన్నమాట ఇది బిల్డింగ్. రూమ్ కాస్ట్ వచ్చేసి అయితే మాకైతే తక్కువనే పడింది, ఫిఫ్టీన్ హండ్రెడ్ పడింది. ఏసీ ఉంది, నాన్ ఏసీ ఉంది. మాకైతే చాలా నచ్చింది. పైకి ఎక్కగానే మంచిగా గోపురం కానొస్తుంది దేవుంది. వ్యూ చూడండి ఎంత బాగుందో. మేమైతే ఎగ్జాక్ట్లీ టెంపుల్ దగ్గరలోనే తీసుకున్నాం రూమ్. మరీ లాంగ్ అయితే ఇక చాలా కష్టమవుతుందండి నడవడం. ఇంకా చూడండి వ్యూ ఎలా ఉందో, నాకైతే చాలా నచ్చింది. ఎంత బాగుంది చూడండి అసలు. చలో ఇక్కడ నుంచి అయితే మేమైతే దర్శనానికి అయితే లోపలికి అయితే ఎంటర్ అయ్యామన్నమాట. చూడండి నైట్ టైం వ్యూ ఎలా ఉందో, గోపురం మొత్తం లైటింగ్స్ తోని, లోపల కోనేరు ఇట్లా అన్ని గోపురాలు. మేమైతే లైన్ కట్టేసినాం, ఇంకా మామూలు పబ్లిక్ లేరు. ఇక మేమైతే లోపలికి వెళ్ళినాక ఒక అద్భుతమైన దృశ్యాన్ని అయితే చూసినాం. మా పార్ట్ ఫోర్ లో అయితే వస్తుంది. మన ఛానల్ని కొత్తగా చూసేవాళ్ళంటే లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి.